హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇవాళ వచ్చేసి ఎగ్ ఎగ్ టమాటా కర్రీ ఎట్లా చేయాలనో చూపిస్తా, మీరు చూడండి. నేను చేసుకుంటా చూపిస్తా. ఇంకో గిన్నె పెట్టుకున్నా, గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్నా. ఇప్పుడు టైం ఎంత అవుతుందో తెలుసా మీకు? అసలు నేను చూపిస్తారండి. ఇంకో ఇప్పుడు వచ్చేసి సిక్స్ అవుతుంది. నేను ఫోర్ థర్టీకి లేస్తా కరెక్ట్గా, ఎందుకంటే మాకు షాప్ కాబట్టి ఫోర్ థర్టీకి లేస్తా. మా ఆయన ఎప్పుడో షాప్లోకి వెళ్ళిపోయిండు కూడా. ఇక మా కుక్క ఇంకా లేవనే లేవలేదు అది. పొట్టాడు, పొట్టి, చిన్నాడు చిన్నాడు ఇంకా లేవనే లేవలేదు ఇది. అస్సలు డిస్టర్బ్ చేయదు. ఇగో ఇంకా నా కొడుకులు, వాడు పెద్దోడు, వీడు చిన్నోడు, ఇంకా లేవనే లేవలేదు వాళ్ళు. ఇంకా ఆయిల్ వేడైంది, జీలకర్ర వేసేసుకున్నా. ఇంకో ఇలా ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు మూడు వేసుకున్నా. ఇంకో ఇంకా తెల్లారని కూడా తెల్లారలే, ఇప్పుడే మెల్లమెల్లగా తెల్లారుతుంది. చూసిందా? నా కొడుకులకు నీళ్ళు పెట్టిన మసలు మొత్తం బంద్ చేస్తాను. ఇక ఈ మంచిగా ఉన్నాయి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆయిల్. ఈ మంచిగా ఉన్నాయి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి. ఇంకా మనం ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుందాం. ఇక అల్లం పేస్ట్ నేను ఇంట్లో చేసిందే, బయట నుంచి కొనుక్కురాను అస్సలు. ఇంకో మనం ఎగ్గేస్తాం కాబట్టి కొద్దిగా అంతా ఎక్కువనే వేసుకోవాలి అల్లం పేస్ట్. ఇంకో ఇంత వేసుకున్నా ఒక స్పూన్ అంతా, ఎందుకంటే ఎగ్గు కదా. అందరు చేసుకుంటారు కావచ్చు కానీ కొద్దిగా డిఫరెంట్గా చేస్తా. ఇప్పుడు వచ్చేసి పసుపు వేసుకుందాం. ఇంకా పసుపు వేసిన, ఇంకా టమాటాలు వేసుకుందాం. ఇంకా సాల్ట్ మీ టేస్ట్కు తగినంత మీరు వేసుకోండి, నా టేస్ట్కు తగినంత నేను వేసుకుంటాను, సరేనా?
టమాటాలు కొద్దిగా పుల్లగా ఉంటాయి కాబట్టి కొద్దిగా అంత ఎక్కువనే వేసుకోవాలి. ఇగో వేడి వేడిగా అన్నం కూడా అయిపోయింది. వాళ్ళ లంచ్ బాక్స్లకు అవుతుంది. ఇప్పుడు అన్నం పోపు కూడా వేస్తా చూడండి. ఇంకో కారపొడి, ఉప్పు రెండు వేసిన చూసానులా, ఇంకా అవపడుతుందా? ఈ మొత్తం ఉడికినాక ఎగ్గు పుదీనా వేసుకుందాం మనం. ఇంకా వాటర్ ప్లేట్ పెట్టేసుకున్నా. ఇక ఇప్పుడు అన్నం పోపు వేస్తా. వాటికి ఏమేమి కావాలో చెప్తా, మీరు రండి. ఇంకా అన్నం పోపు వేసుకోనికి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు, జీలకర్ర, ఆయిల్, అల్లం పేస్ట్, ఉప్పు, కొద్దిగా పసుపు, అంతే. చూపిస్తారండి. ఇప్పుడు నా కొడుకులు అది టిఫిన్ లెక్క తినేసి వెళ్ళిపోతారు. అన్నం పోపు కర్రీ పెట్టుకొని పోతారు వాళ్ళు లంచ్ బాక్సులల్లో. ఆన్ చేసిన, ఎందుకంటే కావాలి టకటక వాళ్ళు లేసే వరకు అయిపోవాలి. డైరెక్ట్ ఇంకా వాళ్ళు బ్రష్ చేస్తారు, స్నానం చేస్తారు, తింటారు. అంటే డ్రెస్ వేసుకొని తింటారు, తింటారు అంటే తింటారు అనుకున్నారు, డ్రెస్ వేసుకొని తింటారు. ఒకటి, రెండు, ఇగో ఇంత ఆయిల్ పోసినా చాలు. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో మీకు చూపిస్తాను. ఇంకా చూసిన ఆయిల్లో ఆయిల్ వేడి కాగానే కొద్ది అంత జీలకర్ర ఉన్న ఆవాలు వేసేసుకున్నా. ఇగో ఇప్పుడు పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఉల్లిగడ్డ, కరివేపాకు ఇవి కూడా వేసేసుకున్నా, కలిపేస్తున్నా. ఇగో ఇవి మంచి గోలుతాయి. ఇవి గోలేలోపు మా ఇంట్లో రోజు పూసింది చూపిస్తారండి, గులాబీ పువ్వు. ఇంకా చూసిందా, దీని నిండా మొగ్గలే ఉన్నాయి. ఉన్నది కింతంత చెట్టు కానీ ఎంత మంచిగా పూసిందో చూసిల్లా, బాగుంది కదా. అగో మా షాప్ తీసిల్లు, మా షాప్ అది మా ఆయన కూర్చోళ్తా. ఇగో అల్లం పేస్ట్ వేసిన, మొత్తం కలిపేస్తాను. ఇంగో కర్రీ క్లాత్ పెట్టి వేస్తా, కాలుతుంది. ఇంకో కర్రీ మంచిగా ఉడుకుతుంది. ఇగో ఇటు అన్నం పోపు కూడా అవుతుంది. ఇప్పుడు వచ్చేసి పసుపు వేసుకుందాం. ఇంకా పసుపు వేసుకొని మొత్తం కలిపేసుకున్నా. మీకు ఇంతకుముందు చూపెట్టినప్పుడు చీకటి ఉండే కదా, ఇగో ఇప్పుడిప్పుడే తెల్లారుతాను చూసిందా.
వాతావరణం చాలా అంటే చాలా బాగుంటాయి పొద్దున పూట. అవి అక్కడ చెరువు ఉంటుంది, మీకు ఒకసారి చెరువు కూడా చూపిస్తా. అక్కడ చెరువు ఉంటుంది. ఇంగో మా పువ్వులు పూసినాయి చూసిందా, మందార పూలు చాలా అంటే చాలా పూసినాయి ఇవాళ. చెట్టు నిండా మొగ్గలే ఉన్నాయి ఇవాళ. వాటి వెనక్కి కూడా పూసింది. ఇంగో ఇది అన్న అన్నంలా ఇక సాల్ట్ టేస్ట్కి సరిపడేంత, మీ టేస్ట్కి సరిపోయేంత మీరు వేసుకోండి, నా టేస్ట్కి సరిపోయేంత నేను వేసుకుంటా. ఉప్పు వేసుకొని అన్నంలోనే కలిపేస్తా చూడండి. ఉప్పు వేసిన కలిపినాక చూపిస్తా. ఇంకా మొత్తం కలిపేసుకున్నా. ఇప్పుడు అన్నంలో అన్నము అందులో వేసి కలిపేస్తాను నేను. ఉప్పు వేసుకొని ఫస్ట్ అన్నం కలుపుకున్నాక ఇల్లు వేద్దాం. ఇల్లు వేసి ఇప్పుడు కలిపేసుకున్నా. ఇగో కర్రీ కూడా దగ్గర పడ్డది. ఇందులో కొద్దిగా అంత ధనియాల పొడి వేస్తాను. ఫస్ట్ నేను అన్నం కలిపినాక ఇలా ధనియాల పొడి వేస్తాను. అప్పటి వరకు కొద్దిగా అంత ఉడుకుతుంది. ఇంకా ఉడుకుతుంది. ఇగో అన్నం పోపు అయిపోయింది. నేను ఫస్ట్ ఏమేం చేసిందో నేను చెప్తాను, మీరు నోట్ చేసుకోండి. నేను ఫస్ట్ పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు నేను పక్కకు పెట్టుకున్న కోసి కోసి పక్కకు పెట్టుకున్నాక ఇగో ఇలాంటి మూకుడు పెట్టేసిన. మూకుడు పెట్టేసి ఆయిల్ పోసి ఆయిల్ పోసి అందులో కరివే అది అందులో ఆవాలు జీలకర్ర వేసిన. ఆవాలు జీలకర్ర వేసినాక కొద్దిగా అంత వేగినాక ఇక బంద్ చేసిన. కొద్దిగా అంత వేగినాక పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు వేసిన. వేసినాక అది కూడా గోలినాక అల్లం పేస్ట్ వేసిన. అల్లం పేస్ట్ కూడా గోలినాక పసుపు వేసిన. పసుపు వేసినాక అన్నంలో ఉప్పు వేసి కలుపుకొని వేసి కలిపేసిన. అంతే, అన్నం పోపు అయిపోయింది. అన్నం పోపు. ఇగో ఇలా ధనియాల పొడి వేస్తా చూడండి. ఇంకో ధనియాల పొడి నేను ఇంట్లో చేసుకున్నదే, బయట నుంచి తెచ్చింది కాదు. ఇగో ధనియాల పొడి చాలా వేసుకున్నా. కొద్దిగా అంతా కలిపేసుకున్నా. ఇప్పుడు పుదీనా వేసుకుందాం. ఇంకా పుదీనా వేసుకొని చేసుకుందాం. ఇంకా పుదీనా వేసుకున్నా, ఇంకో కలిపేస్తా. టమాటా కూరలో పుదీనా వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు ట్రై చేయండి. హైలైట్ అంటే హైలైట్ ఉంటుంది పుదీనా వేసుకుంటే. నెక్స్ట్ వచ్చేసి ఇగో టమాటా టమాటాలు ఇగో ఇట్లా కోసి పెట్టేసుకున్నా నేను. ఇంకా ఒక్క ఫైవ్ మినిట్స్ మూత పెట్టేద్దాం. ఇంకా మనం ఫస్ట్ మూత పెట్టేసి కొద్ది అంత కాగానే బంద్ చేసేద్దాం. ఇంకో ఆన్ చేసి ఉంచిన మళ్ళీ చూపిస్తాను మీకు. ఇంకో కర్రీ మొత్తం అయింది, బంద్ చేసిన. నేను ఫస్ట్ ఏమేం చేసిందో నేను చెప్తా, మీరు నోట్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఎగ్స్ ఉడకబెట్టి పక్క పెట్టేసుకున్న, కరివేపాకు ఉన్ను పుదీనా పెట్టేసుకున్నాక ఈ గిన్నె పెట్టేసుకున్న. ఈ గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసి ఇలా జీలకర్ర వేసుకున్న. ఫస్ట్ జీలకర్ర వేసుకున్నాక పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు ఈ మూడు వేసి మంచిగా కలిపేసిన. కలిపేసినాక పసుపు వేసుకున్న, అల్లం పేస్ట్ వేసుకున్న, అవి కూడా కలిపేసుకున్న. టమాటాలు వేసిన, ఎగ్గు గిట్ల మంచిగా మగ్గాలి. టమాటాలు వేసి అల్లా ఉప్పు, కారపొడి, ధనియాల పొడి, పసుపు వేసిన. వేసినాక లాస్ట్కు పుదీనా వేసేసిన. పుదీనా వేసి కలిపేసుకున్న. లాస్ట్కు ఎగ్స్ వేసిన. ఎగ్ ఎగ్స్ వేసి ఒక ఐదు నిమిషాల నుంచి దించేసిన. ఇగో నా కొడుకుల లంచ్ బాక్సులు సదిరేసిన కూడా. ఇప్పుడు నేను కర్రీ పెట్టుకుంటా చూడండి. ఇంగో సదిరేసిన. మీకు నచ్చేది ఉంటే like, share and subscribe. Bye.